ఈరోజు స్వచ్ఛాంధ్ర అవార్డ్స్ ప్రధాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ మున్సిపల్ శాఖ మాత్యులు నారాయణ గారికి, గౌరవ ఐఎన్పిఆర్ అండ్ హౌసింగ్ శాఖ మాత్యులు పార్థసారథి గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఉన్నతాధికారులకి, అదేవిధంగా సహచర corporation pollution control board chairperson Krishnaiah గారికి, విచ్చేసినటువంటి అతిథులకి, ఈ రోజున అవార్డ్స్ అందుకోబోతున్నటువంటి విజేతలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. దేశంలో మరే ఇతర రాష్ట్రంలో లేని విధంగా ఒక రాష్ట్ర స్థాయిలో స్వచ్ఛతని పెంపొందించడం కోసం పనిచేసేటటువంటి వారిని మనం గుర్తించాలి, వారికి ప్రత్యేకించి మన అవార్డ్స్ ప్రదానం చేయాలి. ఆ రకంగా పోటీతత్వాన్ని పెంచి స్వచ్ఛత విషయంలో మనం ఆదర్శప్రాయంగా నిలవాలి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు చేసినటువంటి సూచన మేరకు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఈ స్వచ్ఛాంధ్ర అవార్డ్స్కి శ్రీకారం చుట్టడం జరిగింది. కొద్ది నెలల క్రితం జాతీయ స్థాయిలో స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డ్స్లో ఐదు ప్రతిష్టాత్మకమైనటువంటి అవార్డ్స్ని గౌరవ రాష్ట్రపతి గారి చేతుల మీదుగా అందుకున్న సందర్భంలో మనం రాష్ట్ర స్థాయిలో ఈ కార్యక్రమాన్ని ఎందుకు చేపట్టకూడదని చెప్పి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పటం, మరి ఆ తర్వాత గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు మేము అందరం కూడా కూర్చుని దీన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళాలి, పారదర్శకంగా ట్రాన్స్పరెంట్గా ఏ రకంగా చేయాలని చెప్పి ఆలోచన చేసి మరి అన్ని రకాలుగా కూడా ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థల్ని దీనిలో భాగస్వాములు చేసి ఈ సర్వే అంతా కూడా పూర్తి చేయటం జరిగింది. ఈ రోజున మరి రాష్ట్ర స్థాయిలో అరవై తొమ్మిది అవార్డ్స్, జిల్లాల స్థాయిలో పన్నెండు వందల యాభై ఏడు అవార్డ్స్ని మరి వివిధ కేటగిరీల్లో ప్రదానం చేయటం జరుగుతూ ఉంది. ఆ రకంగా first time in the country a state government under the leadership of our visionary Chief Minister Shri Nara Chandrababu Naidu garu had started this initiative. అంతేకాకుండా ఇంకా అనేక విషయాల్లో మిగతా అనేక రాష్ట్రాలకి ఈ రోజున ఆదర్శప్రాయంగా మన రాష్ట్రం నిలబడటానికి అనేక కార్యక్రమాలకి శ్రీకారం చుడతా ఉంది. ముఖ్యంగా మనం ప్రస్తావించదగినది, ఈ రోజున దేశంలో మరే ఇతర ముఖ్యమంత్రి చేయని విధంగా ప్రతి నెల ఒక రోజు పూర్తిగా స్వచ్ఛత కోసం కేటాయిస్తూ, ప్రతి మూడవ శనివారాన్ని స్వచ్ఛాంధ్రకు కేటాయిస్తూ ఈ సంవత్సరం జనవరి నెల నుంచి కూడా ప్రతి నెల ఏదో ఒక జిల్లాలో ప్రత్యక్షంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రజల్లో ఒక చైతన్యం తీసుకురావడానికి వారు చేస్తున్నటువంటి కృషి నిజంగా కూడా మనందరం కూడా అభినందించి తీరాలి. దేశంలో మరే ఇతర ముఖ్యమంత్రి ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద ఎత్తున ఈ స్వచ్ఛత అనే ఉద్యమానికి నాయకత్వం వహించినటువంటి దాఖలాలు లేవు. ఆ రకంగా వారే స్వయంగా ముందుండి ఈ కార్యక్రమాన్ని అంతా కూడా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. దాని యొక్క ఫలితం గత నెల మనం చూసినట్లయితే దాదాపుగా కోటిన్నర మంది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కలిపి కోటిన్నర మంది ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ఉద్యమంలో భాగస్వాములు కావటం జరిగింది. ఆ విధంగా ఇది ఒక ప్రజా ఉద్యమంగా మార్చి స్వచ్ఛత విషయంలో మన అన్ని రకాలుగా ఆదర్శప్రాయంగా నిలవాలి, ఆ రకంగా స్వచ్ఛాంధ్ర ఒక ఆరోగ్యాంధ్రని సాధించాలి, తద్వారా ఒక స్వర్ణాంధ్రగా ఈ రాష్ట్రం నిలబడాలి అని చెప్పి వారి యొక్క విజన్కి అనుకూలంగా మరి మేమందరం కూడా పనిచేస్తూ ఉన్నాం. విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ డాక్యుమెంట్లో కూడా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రకి స్థానం కల్పించి దాని యొక్క ప్రాముఖ్యతను కూడా చాటి చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ రోజున మనం మాట్లాడుకుంటే అనేక అంశాలు, Andhra Pradesh today is the first state in the entire country to release a policy for circular economy. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా రెడ్యూస్, రీయూజ్, రీసైకిల్ గురించి మాట్లాడుకుంటా ఉన్నారు, సర్క్యులర్ ఎకానమీ గురించి మాట్లాడుకుంటా ఉన్నారు. కానీ ఇప్పటి వరకు మన దేశంలో ఏ రాష్ట్రం ఒక ఫుల్ ఫ్లెడ్జ్ పాలసీని విడుదల చేయలేదు. కానీ ముఖ్యమంత్రి గారు అత్యంత తక్కువ కాలంలోనే మనం అందరికంటే ముందు నిలబడాలి, ఒక సర్క్యులర్ ఎకానమీ పాలసీని మనం విడుదల చేయాలని చెప్పి ఒక జీవో విడుదల చేసి సర్క్యులర్ ఎకానమీ పాలసీని తీసుకురావడం జరిగింది. ఆ రకంగా పెద్ద ఎత్తున రీసైక్లింగ్ ఇండస్ట్రీస్ని కూడా మన రాష్ట్రంలో ప్రోత్సహించే పరిస్థితికి వచ్చింది. అంతేకాకుండా మరి గత ప్రభుత్వం చెత్త మీద పన్నేసినటువంటి ఒక చెత్త ప్రభుత్వం ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తని ఎక్కడికక్కడ వదిలివే వదిలివేసి వెళ్ళిపోతే ఆయన గత సంవత్సరం ఒక టార్గెట్ ఇచ్చారు గౌరవ మంత్రివర్యులు నారాయణ గారికి, అక్టోబర్ రెండో తేదీ కల్లా మరి గత ప్రభుత్వం వదిలి వెళ్ళినటువంటి ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తని మీరు క్లియర్ చేయాలని చెప్పి నారాయణ గారికి వారు ఆదేశాలు ఇవ్వడంతో మరి అహర్నిశలు గౌరవ మంత్రివర్యులు కూడా పనిచేసి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ దీనిలో పూర్తిగా భాగస్వాములై మొన్న అక్టోబర్ రెండో తేదీ నాటికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఆ టార్గెట్ని పూర్తి చేయడం జరిగింది. నేటికి ఇవాళ తొంభై లక్షల టన్నుల లెగసీ వేస్ట్ని కూడా క్లియర్ చేసి ఎక్కడికక్కడ ఒక డంప్ యార్డ్ ఫ్రీ స్టేట్గా ఈ రాష్ట్రాన్ని మార్చాలి, రాష్ట్రంలో ఇంకెక్కడా కూడా డంప్ యార్డ్ అనేది కనపడకూడదని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే దిశానిర్దేశం చేశారో దానికి అనుగుణంగానే ఈ రోజున అడుగులు ముందుకు వేస్తూ వెళుతూ ఉన్నాం. అంతేకాకుండా ఫ్రెష్ వేస్ట్ ప్రాసెసింగ్ను కూడా మనం కొత్తగా వచ్చినటువంటి చెత్త కూడా మళ్ళీ ఎక్కడికక్కడ పేరుకుపోకూడదని చెప్పి ఎక్కడికక్కడ వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్స్ని పెడతా ఉన్నాం. దాదాపు డెబ్బై వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్స్కి ఇప్పటికే టెండర్స్ పిలవటం జరిగింది. అతి కొద్ది రోజుల్లోనే ఫ్రెష్ వేస్ట్ కూడా ఏ రోజు వేస్ట్ ఆ రోజు ప్రాసెస్ అయ్యే విధంగా వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్స్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. దేశంలో మరే ఇతర రాష్ట్రంలో లేని విధంగా ఒక ఆరు వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ను కూడా నెలకొల్పుతా ఉంది ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం. ఇప్పటికే రెండు వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ గుంటూరు, అదేవిధంగా విశాఖపట్నం దగ్గర పనిచేస్తూ ఉన్నాయి. వాటికి అదనంగా ఇంకొక ఆరు వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ కూడా ఏర్పాటుకి ఇప్పుడే కూడా ఇప్పటికే అన్ని కార్యక్రమాలు పూర్తయ్యాయి. దానికి అదనంగా డెబ్బై వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్స్. ఆ రకంగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇంకా ఒక్క టన్ను చెత్త కూడా ఎక్కడా కూడా డంప్ యార్డ్కి వెళ్లకుండా waste energy plants, waste processing సెంటర్స్ని ఏర్పాటు చేసి ఆ రకంగా ముందుకు వెళుతున్నాం. అంతేకాకుండా మొట్టమొదటి రీసైక్లింగ్ పార్క్ని ఏర్పాటు చేయడానికి కూడా అన్ని ప్రణాళికలు సిద్ధం చేయడం జరిగింది. Pollution control board chairperson Krishnaiah గారి సహకారంతో ఇప్పటికే మరి రీసైక్లింగ్ ఇండస్ట్రీస్లో సెక్టర్లో ఉన్నటువంటి ప్రముఖ ఇండస్ట్రియలిస్ట్ అందరినీ కూడా పిలిచి Material Recycling Association of India వారితో పార్ట్నర్షిప్ ఏర్పాటు చేసుకుని ఒక రీసైక్లింగ్ పార్క్ని ఏపీఐఐసి వారి సహకారంతో కూడా ఏర్పాటు చేయడానికి కూడా ప్రణాళికలు ముందుకు తీసుకెళ్తున్నాం. అంతేకాకుండా ఇవాళ మరే ఇతర రాష్ట్రంలో లేని విధంగా ఒక ప్లాస్టిక్ ఫ్రీ సెక్రటేరియట్ ఇవాళ ఎక్కడుంది అంటే అది అమరావతిలో ఉంది, మన రాష్ట్రంలోనే ఉంది. ఇవాళ మరే ఇతర రాష్ట్రంలో కూడా ఎక్కడా కూడా మనకి ప్లాస్టిక్ ఫ్రీ సెక్రటేరియట్ అనే కాన్సెప్టే లేదు, ప్లాస్టిక్ ఫ్రీ గవర్నమెంట్ ఆఫీసెస్ లేవు. అటువంటిది పూర్తిగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని బ్యాన్ చేసి ఒక plastic free secretariat, plastic free ప్రభుత్వ కార్యాలయాలకు కూడా మనం శ్రీకారం చుట్టడం జరిగింది. అంతేకాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, ఇన్నోవేషన్ ఎప్పుడు కూడా ఇన్నోవేటివ్గా మనం ఆలోచించాలి, కొత్త కొత్త ఐడియాస్తో మనం ముందుకు రావాలి, ఇన్నోవేటివ్ థింకింగ్ని మీరు అడాప్ట్ చేసుకోవాలని చెప్తూ ఉంటారు. దానికి అనుగుణంగానే ఈ రోజున కొత్త మెషినరీ, ఇంతకుముందు డెవలప్ కానటువంటి మెషినరీ వాళ్ళు చూసినట్లయితే forty two cubic meter compactor అనేది వాళ్ళ దేశంలో ఎక్కడా లేదు వేస్ట్ ట్రాన్స్పోర్ట్కి. అటువంటిది ఫార్టీ టూ క్యూబిక్ మీటర్ కాంపాక్టర్స్ని మనమే ప్రత్యేకంగా గౌరవ మంత్రి గారు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుని వాటిని డిజైన్ చేయించి ఇవాళ వేస్ట్ ట్రాన్స్పోర్టేషన్లో ఒక ఇన్నోవేటివ్ విధానానికి మనం శ్రీకారం చుట్టాం. అంతేకాకుండా అతి త్వరలోనే ఎలక్ట్రిక్ ట్రక్స్ పైన కూడా మనం కాంపాక్టర్స్ కూడా తీసుకురాబోతా ఉన్నాం. That will also be the first time in the country. అంతేకాకుండా ఎలక్ట్రిక్ వెహికల్స్ వినియోగానికి కూడా పెద్ద ఎత్తున మనం శ్రీకారం చుడుతూ ఉన్నాం. Largest fleet of electric vehicles in waste transport will very soon be in the state of Andhra Pradesh. అతి త్వరలోనే దాదాపుగా పదహారు వందల ఎలక్ట్రిక్ వెహికల్స్ని ప్రొక్యూర్ చేసే కార్యక్రమానికి కూడా మనం శ్రీకారం చుడుతున్నాం. ఈ రకంగా టెక్నాలజీని అడాప్ట్ చేసుకుంటూ ఇన్నోవేటివ్గా ఆలోచిస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పటికప్పుడు ఇచ్చేటటువంటి సలహా సూచనల్ని స్వీకరిస్తూ ఈ రోజున ముందుకు వెళుతున్నాం. గత పాలకులు చెత్త మీద పన్నేసి ప్రజల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తే ఇవాళ ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో చెత్తని కొనుగోలు చేసి ఎదురు వారికి బెనిఫిట్ క్రియేట్ చేస్తూ ఉన్నాం. చెత్త మీద పన్నును రద్దు చేసి ఎదురు ఇవాళ ప్రజలకి డబ్బులు ఇచ్చే పరిస్థితికి వచ్చాం. ఇవాళ స్వచ్ఛరథం అనే కాన్సెప్ట్కి ఈ మధ్యనే గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీకారం చుట్టారు. ఎవరైతే ఇళ్లలో సెగ్రిగేట్ చేసి ప్లాస్టిక్ కానీ, గ్లాస్ కానీ, పేపర్ కానీ, కార్డ్బోర్డ్ కానీ వారు సెగ్రిగేట్ చేసి పెడతారో దానిని ఈ స్వచ్ఛరథం దగ్గరకు తీసుకొచ్చి వారు ఇచ్చినట్లయితే వారి ఇంట్లో కావాల్సినటువంటి ప్రొవిజన్స్ అవి కందిపప్ప, మినపప్ప, సోప్సా, టూత్ పేస్ట్ ఇవన్నీ కూడా వాటిని ఎక్స్చేంజ్ చేసుకుని ఆ ప్రొవిజన్స్ తీసుకునేటటువంటి అవకాశం. అంటే చెత్త మీద పన్ను రద్దు చేయడమే కాకుండా ఎదురు ఇవాళ బెనిఫిట్ని క్రియేట్ చేస్తున్నటువంటి ఏకైక రాష్ట్రం ఈ దేశంలో ఆంధ్రప్రదేశ్ అన్న విషయాన్ని కూడా చెప్పడానికి కూడా చాలా గర్వంగా ఉంది. అంతేకాకుండా ఇవాళ first time in the country ఇవాళ ఒక రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ఈ వేస్ట్ మేనేజ్మెంట్లో రాష్ట్ర స్థాయిలో ఇవాళ రీసస్టైనబిలిటీ రెల్డాన్ అనే ఒక కంపెనీతో ఎంఐఓ చేసుకుని నలభై ఆరు యుఎల్బీస్లో ఎలక్ట్రి ఎలక్ట్రిక్ వేస్ట్, ఈ వేస్ట్ ఏదైతే ఉందో ఆ కాంపోనెంట్స్ అన్ని కూడా బైబ్యాక్ చేసి వాటన్నిటిని కూడా క్రమ పద్ధతిలో ప్రాసెస్ చేస్తూ ఉన్నాం. రాష్ట్ర స్థాయిలో ఐటీసీ అనే కంపెనీతో ఎంఓయూ చేసుకుని దాదాపు ఎనిమిది వేల పాఠశాలలకి పైగా ఇవాళ well being out of waste అనే కార్యక్రమాన్ని గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారి సహకారంతో ఎనిమిది వేల పాఠశాలల్లో ఐటీసీ వారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. అంటే చిన్నతనం నుంచే విద్యార్థుల్లో కూడా ఒక అవగాహన పెంచాలి. ఇవాళ స్వచ్ఛత పైన వారికి ఒక అవగాహన పెంచి వారిలో ఒక అవేర్నెస్ తీసుకురావడం కోసం ఐటీసీ వారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని కూడా చేస్తున్నాం. ఈ మధ్యనే మరి అక్టోబర్ రెండవ తేదీన స్వచ్ఛ దివస్ ఇవాళ అత్యంత ఘనంగా మనం నిర్వహించుకోవటం జరిగింది. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా సార్, గతంలో మీరు ప్రారంభించినటువంటి మ్యారథాన్ కాన్సెప్ట్ ఏదైతే ఉందో మరి గత పాలకులు దాన్ని పూర్తిగా ఆపివేస్తే మళ్ళీ మొన్న అక్టోబర్ రెండవ తేదీన స్వచ్ఛతాన్ అనేటటువంటి ఒక మ్యారథాన్ కార్యక్రమానికి శ్రీకారం చుడితే దాదాపుగా పదమూడు రాష్ట్రాల నుంచి రన్నర్స్ అందరూ కూడా దాదాపు ఆరు వేల ఐదు వందల మంది రన్నర్స్ వచ్చి పాల్గొని స్వచ్ఛతాన్ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయడం జరిగింది. అది ఇవాళ ఇండియాలో జరుగుతున్నటువంటి మ్యారథాన్ క్యాలెండర్ ఈవెంట్గా కూడా దాన్ని మారిపోయింది. ప్రతి సంవత్సరం కూడా అక్టోబర్ రెండున అమరావతి రన్నర్ సహకారంతో ఆ కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుడతా ఉన్నాం సార్. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఇవాళ F S T Ps, faecal sludge treatment plants, ప్రతి రెవెన్యూ డివిజన్లో ఒక ఎఫ్ఎస్టిపి మొబైల్ ట్రీట్మెంట్ యూనిట్స్ కానివ్వండి, ట్రైసైకిల్స్ కానివ్వండి, పుష్ కార్ట్స్ కానివ్వండి, ఇవాళ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు శశిభూషణ్ గారు, అదేవిధంగా పిఆర్ఆర్డి కమిషనర్ కృష్ణతేజ గారు, వీరిద్దరు సహకారంతో మరి గ్రామీణ ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున ఇవన్నీ కూడా డిస్ట్రిబ్యూట్ చేసే కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఎనిమిది వేల ఎనిమిది వందల పద్నాలుగు గ్రామాలు ఇప్పటికే ఓడిఎఫ్ ప్లస్ గ్రామాలుగా ఇప్పటికే డిక్లేర్ చేయడం జరిగింది. ఈ రకంగా బోత్ అర్బన్ అండ్ రూరల్లో మరి అనేక కార్యక్రమాలు చేపడుతూ మీరు ఏవైతే లక్ష్యాలు మాకు నిర్దేశించారో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర లక్ష్యాల్ని సాధించడం కోసం పూర్తిగా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ నిమగ్నమై ఉందని తెలియజేయడానికి చాలా సంతోషిస్తున్నాం సార్. చివరిగా మీరు ఎప్పుడు కూడా మాకు ఒక మాట చెప్తారు, టీం వర్క్ అనేది ఉండాలి.
మీరు యాజ్ ఎ టీమ్ పనిచేయాలని చెప్పి ఎప్పుడు మీరు ఏదో చెప్తారో, మరి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ కూడా ఈ రోజున ఒక పక్కన ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్, అదేవిధంగా A P greening and beautification corporation, అదేవిధంగా బయోడైవర్సిటీ బోర్డు, ఇటువంటి ఇతర కార్పొరేషన్స్తో ఒక టీమ్గా ఏర్పడి ఎక్కడెక్కడైతే మేము డంప్ యార్డ్స్ క్లియర్ చేస్తా ఉన్నామో అక్కడ A P greening and beautification corporation వాళ్ళు ఎంటర్ అయ్యి అవన్నీ కూడా గ్రీన్ స్పేసెస్గా మారుస్తూ మియావాకి ఫారెస్ట్ కాన్సెప్ట్ అనే దాన్ని కూడా అడాప్ట్ చేసుకుని ఇవాళ వాటన్నిటిని కూడా అద్భుతమైనటువంటి పార్క్స్గా తీర్చిదిద్దేటటువంటి కార్యక్రమానికి కూడా శ్రీకారం చుడుతూ ఉన్నాం. ఆ రకంగా అతి త్వరలోనే మన నగరాల బయట, మన పట్టణాల బయట ఉన్నటువంటి డంప్ యార్డ్స్ అన్నింటినీ కూడా అద్భుతమైనటువంటి పార్క్స్గా మార్చేటటువంటి కార్యక్రమానికి కూడా శ్రీకారం చుడుతూ ఉన్నాం సార్. చివరిగా ఈ రోజున మరి ఇన్ని కార్యక్రమాలు ఇంత అద్భుతంగా ముందుకు తీసుకెళ్ళటానికి ఇవాళ ఒక అద్భుతమైనటువంటి టీం బోత్ ఎంఏయుడిలో అదేవిధంగా పిఆర్ఆర్డిలో ఇవాళ పనిచేస్తూ ఉన్నారు సార్. ఇవాళ ఎంఏయుడి ప్రిన్సిపల్ సెక్రటరీ సురేష్ కుమార్ గారు, అదేవిధంగా మా సిడిఎంఏ సంపత్ గారు, శశిభూషణ్ గారు, కృష్ణతేజ గారు, వీరందరూ కూడా there is a absolutely beautiful coordination between both the departments and as well as all the bureaucrats and మా చైర్పర్సన్స్ కానీ గౌరవ మంత్రివర్యులు కానీ అందరం కూడా అధికారులు అందరి సహకారంతో మరి ఇవన్నీ కూడా సాధించడం అనేది జరుగుతూ ఉంది సార్. గత పది నెలలుగా మరి యాజ్ ఎ చైర్పర్సన్ నేను బాధ్యతలు స్వీకరించిన దగ్గర నుంచి every day has been a learning experience sir. మీరు ఎప్పుడు కూడా చెప్తూ ఉంటారు, you have to be a student every day. ఈ రోజున నారాయణ గారు లోకేష్ గారికే కాకుండా మాకు కూడా టీచర్గా ఇవాళ మారిపోయి అనేక విషయాలపైన మాకు ఆయన అవగాహన కల్పిస్తూ ఉంటారు sir. We are very fortunate to work under a teacher like Narayana గారు. ఇవాళ అన్ని బెస్ట్ ప్రాక్టీసెస్ స్టడీ చేయమని మమ్మల్ని అనేక ప్రాంతాలకు పంపిస్తూ ఉంటారు. ఆ విధంగా నారాయణ గారి సారథ్యంలో ప్రతినిత్యం కొత్త కొత్త విషయాలన్నీ కూడా నేర్చుకుంటూ మీరు నిర్దేశించినటువంటి లక్ష్యాల్ని చేరుకోవటానికి మా ప్రయత్నాన్ని మేము చేస్తూ ముందుకు వెళుతున్నాం సార్. చివరిగా మరొకసారి ఈ రోజున ఇన్ని కేటగిరీస్లో అవార్డ్స్ సాధించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా this is only just the beginning. ఇవాళ ఇంతటితో మనం ఏదో సాధించేసాం ఇంకా అయిపోయింది అనుకోకుండా ఎప్పటికప్పుడు ఇంకా కూడా ఇన్నోవేటివ్గా ఆలోచిస్తూ ఇతరులకి మనం రోల్ మోడల్గా నిలుస్తూ ఇంకా ఇతరులు ఎవరైతే ఉన్నారో వారిని కూడా పైకి తీసుకురావటానికి మనందరం కూడా ఒక కుటుంబంలాగా పనిచేయాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరి పెద్దలందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Thank you sir, thank you very much. ఒక ప్రపంచ ప్రఖ్యాత ఆథర్ ఒకసారి అన్నారు, if a nation has to be called a civilized nation, two things have to be managed. One is trash management, the other one is traffic management. అదే దిశలో మనం ఒక నాగరిక సమాజం అనిపించుకోవాలంటే ట్రాష్ మేనేజ్మెంట్ అనేది చాలా ముఖ్యం అని మన ముఖ్యమంత్రి గారు ఎన్నో ఏళ్ల క్రితమే స్వచ్ఛాంధ్రని మొదలుపెట్టారు. ఇంకొక స్పెషల్ ఏవీని ఇప్పుడు వీక్షిద్దాం.